ఇది ఎలా స్టార్ట్ చేయాలన్నప్పుడు ఒక కథగా స్టార్ట్ చేయాలా, లేదు సినిమాలో ఉన్నటువంటి డైలాగ్ని గుర్తు చేసి స్టార్ట్ చేయాలన్నది కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటే రెండు చెప్తాను. ముందైతే మన నితిన్ది ఆనాడు ఉన్నటువంటి సినిమాలో విలన్గా శివప్రసాద్ శివప్రసాద్ అంటాడు. ఆ శివప్రసాద్ ఏమంటాడంటే, నన్ను ఎవరు కొట్టలే, నన్ను ఎవరు కొట్టలే అంటూ ఉంటాడు. బోనాల శంకర్ అతని క్యారెక్టర్. ఎందుకు? ఇతను వచ్చేసి నేను కొట్టాను అంటాడు. కొట్టాడు అని లొంగిపోవడానికి వెళ్తే, ఏయ్ ఎస్ఐ అరెస్ట్ చేయ మాకయ్యా, నన్ను ఎవరు కొట్టలే అంటాడు. అతను అరెస్ట్ చేస్తే ఒక నార్మల్ పర్సన్ ఒక ఎమ్మెల్యేని కొట్టినట్టు. అరెస్ట్ చేయకపోతే చూసారా కొట్టినా సరే బిందాస్గా బయట ఉన్నాడు అన్నట్టు. ఇది ఎలా ఉంటుందంటే చూసే వాళ్ళకి ఒరే అసలు ఏం జరుగుతుంది అన్న ఫీలింగ్ అన్నమాట. ఎగ్జాక్ట్గా అటువంటిది ఇదిగో మరలా జగన్మోహన్ రెడ్డి విషయంలో నాకు సెక్యూరిటీ థ్రెట్ ఉంది, నాకు ముప్పు ఉంది, నాకు ప్రాణహాని ఉంది, నాకు సెక్యూరిటీ ఇవ్వండి, సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటున్నాడు. నీకు ఆల్రెడీ సెక్యూరిటీ ఉంది స్వామి, యాభై ఎనిమిది మందితో నీకు సెక్యూరిటీ ఇస్తే మరలా సెక్యూరిటీ అంటావేంటి? సిఆర్పిఎఫ్ బలగాలు కావాలంటావేంటి? సిఐఎస్ఎఫ్ బలగాలు కావాలంటావేంటి? ఎన్ఎస్జీ కమాండర్స్ కావాలంటావేంటి? ఏం కావాలి నీకు అంటే నాకు థ్రెట్ ఉంది, నాకు వెహికల్స్ కావాలి అంటాడు. ఇలా కాదురా బాబు అని చెప్పేసి మేము నీకు సెక్యూరిటీ ఇచ్చున్నాము, ఒక మాజీ ముఖ్యమంత్రికి ఎటువంటి సెక్యూరిటీ ఇవ్వాలో అంతకు మించి నీకు ఇచ్చున్నాము అని చెప్పేసి అంటే, లేదు కాదు కూడదంటూ హైకోర్టుకి వెళ్ళాడు. నాకు ముప్పు ఉంది, నాకు సెక్యూరిటీ కావాలి అని. కోర్టు ఏమందంటే then central గవర్నమెంట్కి చెప్పింది ఇంటెలిజెన్స్ వాళ్ళకి, ఏంటయ్యా థ్రెట్ ఉంది అంటున్నాడు మరి ఏంటని. Then deputy solicitor general వచ్చేసి కేంద్ర ప్రభుత్వం తరఫున ఇంటెలిజెన్స్ తరఫున చెప్పారు ఏమని, ఆయనకి ఎటువంటి థ్రెట్ లేదు, జగన్మోహన్ రెడ్డికి ముప్పు లేదు. మామూలుగా మన భాష చెప్పాలంటే ముప్పు లేదు బొక్కలేదే, ఆయన కావాలని అలా అంటున్నాడు. ఎందుకు అలా అంటున్నాడు ఏంటి అంటే పిల్లాటలు. ఈ పిల్లాటలు అన్నప్పుడు ఏంటి, ఇందా కథ చెప్తున్నా కథ ఏంటి, నాన్న పులి కథ. నాన్న తండ్రి సారీ తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఒక అడవికి వెళ్తారు గొర్రెలు కాయటానికి. Then మేకలు గొర్రెలు అవన్నీ ఉన్న తర్వాత పిల్లోడికి చెప్పేసి, అరే అబ్బాయి పులి వచ్చిద్దిరా ఇటు సైడు, వచ్చినప్పుడు నన్ను పిలువరా నేను వస్తాను రా అంటాడు. నువ్వేడక నాన్న అంటే పక్కన కట్టెలు కొడతానికి వెళ్తాను రా అంటాడు. కట్టెలు కొడతానికి వెళ్తాడు. ఈలోపు పులి రాకుండా పులి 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 అంటాడు. నాన్న వస్తాడు. ఏంట్రా ఇది అంటే నువ్వు వస్తావు దాన్ని టెస్ట్ చేసా అంటాడు. అలా రెండోసారి కూడా అప్పుడు కూడా పులి రాదు. మూడోసారి పులి వచ్చింది, బట్ పిలిచినా సరే తండ్రి రాడు. చివరికి ఏంట్రా బాబు అన్నప్పుడు ఇప్పుడు మూడోసారి పులి వచ్చినప్పుడు అరిచింది ఏదైతే అది నిజం. ముందు రెండు ఏమైతే పిల్లాట్లు, అందుకే పిల్లాట్లు వదిలరే అంటారు. పిల్లాట్లు అంటే లేనిదనని ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకొని ఉంటారనమాట. అలా జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకి ఏదో థ్రెట్ ఉందని ఆయన ఎవరో చంపుతారని చెప్పేసి భయపడిపోతూ ఈ రకంగా ఆయన అసలు ఎవరు చంపుతారండి, ఎందుకు చంపుతారండి, ఏం చేశాడనండి? నక్సలైట్లను చంపాడా, మావోయిస్ట్ చంపించాడా, టెర్రరిస్టులు వచ్చేసాడు అంతమంది ఇచ్చాడా, ఏం చేశాడని?
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సరిగా పరిపాలన చేయవయ్యా బాబు అంటే చెట్లు కొట్టేస్తాడు. ఎక్కడికైనా వెళ్తుంటే పైన హెలికాప్టర్ వెళ్తుంటే కింద వచ్చేసి ట్రాఫిక్ జామ్ చేస్తారు మొత్తం అనకూడదు. కానీ ఎక్కడికైనా వస్తున్నాడంటే పరదాలు కడతారు. భయంతో బతుకుతున్నాడా, లేదన్నప్పుడు ఒక రకమైన మానసికంగా ఏదన్నా ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్నాడా? ఈ టీడీపీ వాళ్ళు అంటారు కదా, అండ్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బాబు చాలా ఉన్నాయి అని చెప్పేసి. మరి నిజం అబద్ధం మరి ఆయనే చెప్పాలి. ఇంటెలిజెన్స్ క్లారిటీ ఇచ్చారు. ఆయన నిద్రలో భ్రమపడుతున్నాడా, లేదన్నప్పుడు ఏదైనా భయం ఉందా ఆయనకి, don't know. ఈ వేళ చెప్పలేదు. కానీ మేము మొత్తం చెక్ చేసాం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇదిగో, ఆయనకి ఎటువంటి థ్రెట్ లేదు, ముప్పు లేదు అని చెప్పేసి క్లారిటీ ఇచ్చేసారు. Then state government అడిగితే మేము ఆల్రెడీ యాభై ఎనిమిది మందితో ఆల్రెడీ ఇస్తున్నామయ్యా బాబు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. ఇక హైకోర్టు మరి ఏం చేసింది, రేపు జూలై పద్నాలుగు తారీఖు ఏమో వాయిదా వేసింది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేసి. అండ్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎవరైతే నోటీస్ ఏమంటారు కోర్టులో వాదిస్తున్నారో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చేసి ఏం చెప్పినారంటే, ఇదిగోనయ్యా వాళ్ళు ఇదిగో ఇది చెప్పారు, ఇదిగో వీళ్ళు ఇది చెప్పారు, మరి మీరేమంటారు అనేసి రేపు జూలై పద్నాలుగున మరలా అప్పుడు వాదిస్తే అప్పుడు విషయాలు తెలుస్తాయి. సో అది అయిపోయింది. ఇప్పుడేంటి మరి క్లియర్గా జగన్మోహన్ రెడ్డి వెహికల్ ఏదైతే ఉందో two three four nine number అది, ఆ వెహికల్ వచ్చేసి సింగిని దారుణ దారుణంగా చంపేసి వెళ్ళిపోతే కనీసం కారు కింద ఒక మనిషి పెడితే దిగి ఆ మనిషిని ఆసుపత్రిలో చేర్పించాలి, ఒకవేళ ఈయనకి మరలా శవరాజం చేయడానికి వెళ్ళాలి రెంటపాళ్ళ, ఈ పడ్డటువంటి సింగయ్యని ఆసుపత్రిలో జాయిన్ చేయడానికి ఎవరైనా మనిషిని ఇచ్చి పంపించాలి, అది కూడా చేయకుండా వీళ్ళు అందరూ వెళ్ళిపోయారు, ఎట్టోళ్ళు అటు వెళ్ళిపోయారు. అంటే హిట్ అండ్ రన్, ఒక ప్రమాదం అన్నది ఏదైతే జరిగిందో అనుకోకుండా ఆయన కారు కింద పడ్డాడు, లేదా ఈయన గుద్దాడు, రియలైజ్ అయ్యి ఇమీడియట్గా ఆసుపత్రిలో చేరిస్తే దీన్ని ప్రమాదం అంటారు. కనీసం వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రమాదం అంటారు. ఏదో పడ్డాడులేరా మన పనులు మనం వెళ్ళిపోతాం వెళ్ళిపోతారు, హిట్ అండ్ రన్. దాని కింద కేసు పెట్టక ఏం చేస్తారు, కేసు పెట్టారు. మరి వెహికల్ ఇంపార్టెంట్ కదా, ఆ వెహికల్ని పట్టుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడంటే శవరాజకం అయిపోయింది, ఇంకెక్కడ ఉంటాడు, బెంగళూరు. సో తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళారు, నోటీసులు ఇచ్చారు, ఆల్రెడీ బెంగళూరుకి ఇంటిమేషన్ ఇచ్చారు. ఇదేనియా. ఇప్పుడేంటి ఇంకా మెయిన్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు సంబంధించి కూడా ఒకటి ఉండింది, దాన్ని పట్టించుకోవాలి. ఆ తర్వాత అధికారంలోకి కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం పర్లా, మేము అధికారం ఉన్నా ప్రతిపక్షంలో మేము ఇంతే అన్నట్టుగా మరలా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉన్నాం కూడా మరలా అదే హడావుడి గుంటూరు మిర్చి దగ్గర చేశాడు. దానికి సంబంధించి కేసు ఫైల్ అయిపోయింది, ఎన్నికల కోడ్ వైలేషన్ కేసు ఫైల్ అయింది. ఓ పక్క ఎన్నికల నిబంధన ఉల్లంఘించాడు, మరో పక్క హిట్ అండ్ రన్ కేసులో బుక్ అయి ఉన్నాడు. అండ్ ఈయనకి సంబంధించేసి గతంలో ఉన్న కేసులు కొన్ని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారు, జనాలు భయపడుతున్నారు. ఎందుకు? ఈయన రోడ్డు మీదకి వస్తే ఎవరు చంపుతాడు ఏంటని. శవరాజకీయం చేయడానికి వెళ్తూ మరో ఇద్దరిని చంపేశాడు కదా, దాంతో వీళ్ళు వైసీపీ వాళ్ళు వచ్చేసి సక్సెస్ సక్సెస్ అంటే ఏంటి సక్సెస్? ఓ శవ రాజకీయం చేయడానికి వెళ్తూ ఇద్దరిని శవాలుగా మార్చడమా అని చెప్పేసి గట్టిగానే వేసుకుంటున్నారు సోషల్ మీడియాలో కూడా. సో నేను చెప్పేది ఏంటంటే ఈరోజు స్పష్టంగా ఒకే ఒకటి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఏదైతే ఉందో దానిని ఆల్రెడీ సీజ్ చేశారు, స్టేషన్ పట్టుకెళ్ళారు. అండ్ డ్రైవర్ ఎవరైతున్నారు రమణారెడ్డి, ఆయన పోలీసు అదుపులో ఉన్నాడు, విచారణ ఆల్రెడీ నడుస్తుంది. రమణారెడ్డి కనుక సార్ కారు కింద ఎవరో పడ్డారు సార్ అని చెప్పేసి నేను జగన్కి చెప్పాను, అయినా సరే ఏం కదా పో అని అన్నాడు అని కనుక చెప్తే చాలు, జగన్ లోపలేయటం. ఇంకా తర్వాత ఈ గుంటూరు మిర్చాటికి సంబంధించేసి ఎన్నికలు కూడా వైలేషన్ జరిగింది. దాని సంగతి ప్రాపర్ సెక్షన్లు పెట్టి ప్రాపర్ ఇన్పుట్స్ కనుక కోర్టు కానీ సబ్మిట్ చేస్తే మేబీ ఆయన ఎమ్మెల్యే పదవి కూడా పోవచ్చు. ఇప్పుడు ఓన్లీ ఎమ్మెల్యేనే కదా, అది కూడా పోవచ్చు. ఇది చెప్పుకుంటూ పోతే పార్టీ పరంగా అన్నప్పుడు ఈరోజు పార్టీలో ఎవరు ఉంటారు ఏంటనేది ఆయన క్లారిటీ లేదు. ఈవెన్ ఆ పార్టీ జెండాలు మోసే వాళ్ళకి సంబంధించి వాళ్ళ క్లారిటీ ఉండటంలా. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు ఈ మనిషి, ఏ రోజు ఏమంటున్నాడు ఏంటని చెప్పేసి. ఇక పార్టీలో ఉన్న నాయకులు అయితే ఇక వైసీపీలో అంటే మనం కూడా జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినాలరా బాబు అని చెప్పేసి వేరే పార్టీలోకి వెళ్తాడు. మీరు అనొచ్చు వైసీపీలో ఉన్నప్పుడు తప్పులు చేసి వేరే పార్టీలోకి వెళ్ళినంత మాత్రాన ఆ తప్పులు ఒప్పులు అవుతాయండి అని. నేను అలా అనట్లేదు. నేనేమంటున్నానంటే వైసీపీలో ఉన్నప్పుడు తప్పులు చేసినా వాటిని సరిదిద్దుకునే అవకాశం కొంతమందికి ఉంటుంది. అటువంటి వారిని కూటమి ప్రభుత్వమైనా సెంట్రల్ ప్రభుత్వ గవర్నమెంట్ అయినా ఏం చేయరు కదా, ఎందుకంటే మారుతున్నాడు లేరా అనుకుంటారు. అసలు మారకుండా అలా కనుక ఉంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు చెప్పండి. సో ఈ లిస్టులో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి కొడాలి నాని, ఎందుకంటే వల్లభనేని వంశీ నిన్న ఆసుపత్రి డిశ్చార్జ్ అయినట్టున్నాడు. మేబీ ఆ కేసుకు సంబంధించి అన్ని బెయిల్ బెయిల్ వస్తే ఓకే, లేదంటే హెల్త్ అంతా సెట్ అయింది అని చెప్పి మళ్ళీ కస్టడీలోకి తీసుకునే అవకాశం కూడా ఉండొచ్చు. తర్వాత లిస్టులో వచ్చేసి కొడాలి నాని ఉన్నాడని అంటున్నారు, రోజా ఉన్నారని అంటున్నారు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. నాకు తెలిసి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నేను కోర్టుకి అది వెళ్ళి బెయిల్ ఏదో అడిగినట్టున్నాడు, ముందస్తు బెయిల్ నాకు తెలిసి ఇచ్చినట్టుగా లేరు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఓ పక్క లిక్కర్ కేసు, ఓ పక్క వచ్చేసి అలా హయాంలో వచ్చిన దిక్కుమాలినటువంటి భూ కుంభకోణాలు, అలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఈ తిరుమల లడ్డూ కేసు ఉంది చూసారా, అది కూడా ఆల్రెడీ సిబిఐలు చెప్పేస్తున్నారు. ఏమని, నెయ్యి అని చెప్పేసి పామాయిల్ ఇచ్చినారు. ఎంత దుర్మార్గం రా అసలు, వీళ్ళు చేయని పాపాలంటూ లేవురా బాబు అసలు. ఇంకా వీళ్ళు బయట ఎందుకున్నారో నాకు అర్థం కావట్లేదు. త్వరలో జైలులో వైసీపీ బ్యారక్ అని చెప్పేసి ఒక బ్యారక్ పెట్టి వైసీపీ అందరూ అందులో వేసేస్తారు. లేదురా బాబు మళ్ళీ అక్కడ ఉంటే మరి వాళ్ళు ఏం చేస్తారు ఏంటారా అని చెప్పేసి అంటే వేరువేరుగా పెడతారేమో. వేరు వేరుగా పెడితే మళ్ళీ జైల్లో ఖైదీలు చెడగొడతారా బాబు అనుకుంటే వద్దురా బాబు అందరం ఒకచోట పెట్టండి పెడతారేమో. సరే మరి విషయం ఏంటి, వైసీపీ అష్ట దిగ్బంధనం అంటే వైసీపీ తర్వాత సంగతి, జగన్ అష్ట దిగ్బంధనం అయిపోయాడు. బయటకు వస్తే రూల్స్ చనిపోతున్నారు, బయటకు వస్తే రూల్స్ వైలేషన్ అయిపోతుంది. ఈవెన్ నిన్న ఆ సత్తెనపల్లి రెంటాల రెంటపాళ్ల దగ్గర వెళ్తున్నప్పుడు కూడా పర్మిషన్ ఇచ్చింది పద్నాలుగు వెహికల్స్, వచ్చింది యాభై వెహికల్స్, పర్మిషన్ ఇచ్చింది వంద మందితో ర్యాలీ సమ్ ఏదో ఒకటి, అసలు ర్యాలీ కూడా సా లేనట్టుంది, ఈయన కూడా వంద మంది ఉండొచ్చు, వేల మంది వచ్చినారు గుంపులు గుంపులుగా జాంబీలు లేక. మరి వాళ్ళు ఏందో వాళ్ళకి కథ ఏందో అర్థం కాదు. అదేమంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, సెక్యూరిటీ ఫెయిల్యూరు, జనాలంతా నా దగ్గరకు వస్తే మీరు ఏం చేస్తున్నారు.
జనాలు వస్తుంటే ఆపద్దని చెప్పేది వీళ్ళే, వస్తుంటే మీరు ఏం చేస్తున్నారు అడిగేది వీళ్ళే. అందుకే చిరాకు వచ్చేసి ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారు, కోర్టుకు మొత్తం చెప్పేశారు అసలు ఈ మనిషి ఎప్పుడు ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు, ఏంటని చెప్పేసి. ఇంటెలిజెన్స్ కూడా చెప్పేశారు ఆయన నిజంగా థ్రెట్ ఉందా లేదా ఏంటని చెప్పేసి. సో రేపు జూలై సెకండ్ వీక్లో ఇంకా క్లారిటీ వచ్చింది. ఇక ఆ తర్వాత రిమైనింగ్ విషయాలు మాట్లాడుతుంది. ఇప్పుడైతే మాత్రం జగన్ రెడ్డి ముప్పు లేదు, భ్రమలలో ఉన్నాడు, నాకు ముప్పు ఉంది నాకు ముప్పు ఉందని పిల్లోళ్ళలాగా మాట్లాడుతున్నాడు తప్ప రియాలిటీ అది కాదు, ఆయనకి ఎటువంటి ముప్పు లేదని ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పేశారు. ఇక స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి పాపాలు ఏవైతే అన్ని కూడా బయటకు లాగుతున్నారు. కేసు మీద కేసు, కేసు మీద కేసు బుక్ అవుతున్నాయి. రాను రోజుల్లో విచారణకు వస్తాడా లేదా జైల్లోనే ఉంటాడా, let's wait and see. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ వాళ్ళు చాలా ప్లాన్డ్గా ఉన్నారు. ఏమని, మావాడు గతంలోనే జైల్లో ఉన్నాడు, ఇప్పుడు కొత్త ఏంటి, ఏం కాదు, మేము బయట మా ఉద్యమం ఏం చేస్తాం. ఏం ఉద్యమం అంటే ఆయన ఏం చెప్తుంది, అరే అది ఉద్యమం కాదురా బాబు అంటే, ఆ సరే అట్టయితే ర్యాలీ, అరే ఆ ర్యాలీ అవసరం లేదు బాబు అంటే, అయ్యా మేము బయట ఉండాలి ఆయన జైల్లో ఉన్నా కానీ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇది అన్నది వాళ్ళు ఎక్కడో పెట్టినట్టున్నారు. బట్ కూటమి గవర్నమెంట్ మాత్రం చాలా క్లారిటీగా ముందుకు వెళ్తూ ఉన్నారు.